These uh, IGUS robots are installed in our college in uh, 2019. So, from 2019 onwards, uh, students uh, did international internships on these uh, robotics software. DC we had an opportunity to participate in certification on emerging technologies in which we had learned the technologies like robotics and mechatronics and advanced data science in our college I had a completed course on ARC which was uh, adopted from Germany with the help of government of AP ఇంజనీరింగ్ కాలేజీస్ ఇస్ మెంట్ ఫర్ గివింగ్ ద ప్రాక్టికల్ నాలెడ్జ్ అలాంగ్ విజ్ ద థిరియాటికల్ నాలెడ్జ్ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం స్థాపించినటువంటి ఏపిఎస్ఎస్డిసి విభాగం చాలా తోడ్పడుతుంది మాకు ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మంచి నైపుణ్యం కలిగినటువంటి ని అపాయింట్ చేయడం వాళ్ళ ద్వారా ఈ సర్టిఫికేషన్ కోర్సెస్ కంప్లీట్ చేయడం వల్ల ఈ ప్రాక్టికల్ నాలెడ్జ్ బాగా సంపాదించి చాలా చక్కటి ఉద్యోగాలు సంపాదించడం జరుగుతుంది బియాండ్ దిస్ కరికులం అండ్ బికాస్ ఆఫ్ దిస్ కొలాబరేటివ్ లెర్నింగ్ ద స్టూడెంట్స్ ఆర్ గెటింగ్ ద నాలెడ్జ్ ఇన్ of the computer కంప్యూటర్ సైన్స్ ఇంజనీరింగ్ లైక్ డేటా సైన్స్ computing కంప్యూటింగ్ బిగ్ డేటా దిస్ only because ఆఫ్ ది ప్రాక్టికల్ వే ఆఫ్ learning దట్ ఈస్ possible only because ఆఫ్ this collaborative లెర్నింగ్ ఈ కోర్స్ డ్యూరేషన్ ఫోర్ హండ్రెడ్ అవర్స్ ఉంటుంది గవర్నమెంట్ ఫ్రీ ఆఫ్ కాస్ట్ తో స్టూడెంట్స్ కి ప్రొవైడ్ చేస్తుంది ఐఆమ్ ఆటో ఫోర్ వీలర్ ట్రైనర్ ఇన్ విజయవాడ స్కిల్ హబ్ పూర్ పీపుల్స్ అండ్ అన్ఎంప్లాయడ్ యూత్ అనేది వాళ్ళ స్కిల్ని డెవలప్ చేసుకుంటూ ఉంటారు వాళ్ళకి ఆటోమొబైల్ కోర్సులో ఆటో ఫోర్ వీలర్ కారు గురించి అండ్ బైకుల గురించి రిపేరింగ్ సిస్టమ్ ఇవన్నీ వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి దీని మోటివేట్ ఏంటంటే ఫస్ట్ ఏపీ గవర్నమెంట్ యొక్క మోటివేట్ అన్ఎంప్లాయిడ్ యూత్కి జాబ్ని అన్నమాట మై నేమే సెమన్ అండ్ కమింగ్ ఫ్రమ్ విజయవాడ అండ్ రీసెంట్గా నా డిగ్రీ అయ్యింది అండ్ ఇది న్యూస్ ఒకటి ఆంధ్రప్రదేశ్ స్టేట్ స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ వాళ్ళు జూనియర్ సాఫ్ట్వేర్ డెవలప్మెంట్ కోర్స్ అనేది ప్రొవైడ్ చేస్తున్నారు దీంట్లో సిస్ మై స్కి పైథాన్ అనేవి నేర్పిస్తున్నారు కూడా వాళ్ళు సంపాదించుకునే అవకాశం ఈ స్కిల్ ద్వారా ట్రైనింగ్ ద్వారా ఏర్పడుతుంది రీసెంట్గా డిగ్రీ అయింది కాబట్టి బయటికి ఏమైనా జాబ్ పర్పస్ మీద కానీ దేనికి వెళ్ళినా కానీ మాకు చాలా యూస్ఫుల్గా ఉంటుంది థ్యాంక్స్ టు ఏపీఎస్ డిసి అండ్ ఏపీ గవర్నమెంట్ థ్యాంక్స్ టు ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ అండ్ థ్యాంక్స్ టు గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ థ్యాంక్స్ టు ఏపీఎస్ఎస్ డిసి అండ్ ఏపీ గవర్నమెంట్ ఫర్ ప్రొవైడింగ్ ఎ సచ్ కోర్స్ ఫర్ ద స్టూడెంట్స్ సో ఐ థ్యాంక్ ది గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ అండ్ ఆల్ అదర్ ఆఫీసర్స్ హూ ఆర్ యాక్చువల్లీ గివింగ్ ద కంటిన్యూస్ సపోర్ట్ ఫర్ దిస్ కొలాబరేటివ్ ల్యాండింగ్